ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 22వ తేదీ వరకు గల వార ఫలాల్లో Meena Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena Rasi వారికి ఈ వారంలో మొదట ఇంట్లో రాహు ఉండడం వల్ల రక్తపోటు, మధుమేహం లేదా స్థూలకాయంతో బాధపడుతున్న రోగులు ప్రత్యేక శ్రద్ధ వహించి సకాలంలో మందులు తీసుకోవాలి. అలాగే మీ కొలెస్ట్రాల్లో సారూప్యత ఉంటే మీరు కూడా ఈ సమయంలో దాన్ని అదుపులో ఉంచడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఆరోగ్యానికి సంబంధించిన అనేక ప్రయోజనకరమైన ఫలితాల్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఇతరులను నమ్మడం సరైందే, కానీ గుడ్డి విశ్వాసం కొన్నిసార్లు మానవునికి హానికరమని రుజువు చేస్తుంది. అలాగే ఈ వారం ఆర్థిక విషయాలపైన ఈ వారం మీకు ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఏదైనా లేదా ఏదైనా ప్రత్యేక వ్యక్తిని గుడ్డిగా విశ్వసించడం మానుకోండి. మీ ఫన్నీ స్వభావం సామాజిక పరస్పర చర్యల ప్రదేశాలలో మీ జనాదరణని పెంచుతుంది. దీంతో సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చాలా మంది ప్రముఖుల దృష్టిని ఆకర్షించగలుగుతారు. అలాగే ఈ వారం మీరు మీ శత్రువులు మరియు ప్రత్యర్థుల ప్రతి కదలికని ఓడించి వారికి ముఖాముఖిగా సమాధానమిస్తారు. ఇంకా మీ పోటీదారులు ఈ రంగంలో వారి తప్పు చర్యల ఫలాల్ని పొందుతారు. అప్పుడు మీరు మీ మునుపటి కృషి ప్రకారం మంచి ఫలితాల్ని పొందుతారు. కాబట్టి మీ శత్రువులతో కలత చెందకుండా మీ లక్ష్యాల వైపు మాత్రమే దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం విద్యారంగంలో విద్యార్థులు చాలా సానుకూల మార్పుల్ని చూస్తారు. ముఖ్యంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్న విద్యార్థులకి ఈ సమయం ముఖ్యంగా ఫలవంతమైందని రుజువు చేస్తుంది. ఇక Meena Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం వికలాంగులకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meena Rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.